Hello నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పీడీఎస్ రైస్ను అక్రమంగా కొనుగోలు చేస్తూ రవాణా చేస్తున్నారన్న నమ్మదగిన సమాచారం రావడంతో జగిత్యాల జిల్లా మెట్పల్లి సిఐ నిరంజన్ రెడ్డి తన సిబ్బందితో సహా ఉదయం 12 గంటల సమయంలో వెంపేటలో ఇద్దరు నిందితులను పట్టుకొని వారి వద్ద నుండి 6 క్వింటాళ్ల బియ్యం పట్టుకొని వారిద్దరిని విచారించగా వారి చుట్టుపక్కల గ్రామాల్లో తిరుగుతూ పీడీఎస్ రైస్ను కొంటూ మెట్పల్లి శాంతినగర్కు చెందిన మారుతి అనే వ్యక్తికి అమ్ముతారని, మారుతి అట్టి బియ్యాన్ని చుట్టుపక్కల పౌల్ట్రీ ఫారాల్లో అమ్ముతాడని విచారణలో తేలింది. అదే రోజు సాయంత్రం అందాజా 6 గంటలకు మారుతిని మొటం రమేష్ అను మరో ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి 7 క్వింటాళ్ల బియ్యం స్వాధీనపరుచుకున్నారని మెట్పల్లి సిఐ తెలిపారు. నిందితుల వివరాలు ఇలా ఉన్నాయి. కడమంచి అంజీ, ఆండ్రస్ గంగాధర్, మోటాం రమేష్, కొండపల్లి మారుతి. ఈ టాస్క్లో మొత్తం 13 క్వింటాళ్ల బియ్యం, 4 మోటార్ సైకిళ్లు మరియు 4 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేసి తదుపరి చర్య నిమిత్తం మెట్పల్లి పోలీస్ స్టేషన్లో అప్పగించడం జరిగిందని మెట్పల్లి సిఐ నిరంజన్ రెడ్డి తెలిపారు.